నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Welcome to our channel PriyaRaju heartful life. ఇంత మార్నింగ్ లేచి అసలు ఎన్ని రోజులు అయిందో, ఈ రోజు కూడా అసలు లేవాలనిపించలేదు. బయట ఫుల్ కూల్గా ఉంది. అమ్మ ముగ్గు ఎద్దురా అంటే ఇంకా లేచి బయటకు అయితే వచ్చిన. ముగ్గు పెట్టి కూడా చాలా డేస్ అయిపోయింది. చలి పెడుతుంది అన్న కదా, నాకు ముగ్గేసే ఇంట్రెస్ట్ కూడా లేకుండే. కాకపోతే అమ్మ నాకు చిన్న చిన్నగా వస్తాయి, జర పెద్దగా ఏనికే రాదు, ఈరోజు కొంచెం మంచిగా ఉండేటట్టు నువ్వే ఎద్దురా అని పిలిచింది. నాకేమో వేసే ఇంట్రెస్ట్ లేక మంచిగా ఉన్నా సరే ఎట్లున్నా సరే అనుకొని ఏదో చేతికి వచ్చింది వేసేసిన, మళ్ళీ పోయి వండుకున్నా. మార్నింగ్ టైంలో బయటికి కనుక వెళ్ళినాం అనుకోండి, సడన్గా ఫుల్ చలి పెడుతుంది. ఇక ఇంట్లో పోయి నిండా దుప్పటి కప్పుకున్నా సరే బాగా చలి పెడుతుంటుంది. సిక్స్కేమో లేచి బయటకు వచ్చి ముగ్గేసిన, ఇక చలి తట్టుకోలేక మళ్ళీ పోయి పండుకొని నిండుగా దుప్పటి మూసుకొని పడుకొని నైన్కి లేచిన. ఈ రోజు అయితే పురుడు, బాయికెళ్ళడం, thottela అన్నీ ఒకే రోజు ఉన్నాయన్నమాట. సేమ్ మా పెద్దోనికి కూడా ఇలాగనే చేయాల్సి వచ్చింది. వాడు పుట్టినప్పుడేమో మా పాలోళ్ళ దాంట్లో ఎవరో చనిపోయి నిండే, ఇంకా మైలల్లో తీయటం ఎందుకు అన్నట్టు లెవెన్ డేస్కి తీయకుండా ట్వంటీ వన్ డేస్కి చేసినాం. ఇంట్లో అయితే పాపకి ఒక్క కొత్త డ్రెస్ లేకుండే, మేము బయటికి వెళ్దాం అనుకున్నా ఇప్పుడు ఏంటంటే పాపని ఎత్తుకునే పోవాలి. ఇంకా అందుకే ఇప్పటి నుంచి ఆన్లైన్ షాపింగ్ మాత్రమే చేయాల్సి ఉంటుంది. పాపకి మీషోలో ఒక డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టినా, అది ఇంకా రాలేదేంటబ్బా అనుకున్నాను. కరెక్ట్గా పురుడు రోజే వచ్చింది. డ్రెస్ అయితే చిన్నగా చాలా క్యూట్గా ఉంది అసలు. ఇంకా నేనైతే పసుపు పెట్టుకొని స్నానం అయితే చేసేసిన. సేమ్ పురుడు రోజు నేను వీడియో పెట్టిన కదా, ఆ రోజు ఎలా స్నానం చేస్తామో ఈ రోజు కూడా అంతే. నేను ఫ్రెష్ అప్ అయిపోగానే ఇంకా పాపకి కూడా రెడీ అయితే చేసేసాను. ఇక మా పని అయితే అయిపోయింది. ఇక్కడ అమ్మ అయితే పెబ్బేర్లు ఉడకబెడుతుంది. ఇవి ఉడకటానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకని ముందుగానే వేసేసినాము. అక్క వాళ్ళు అత్తమ్మ వాళ్ళు అయితే వచ్చిర్రనమాట ఊరు నుండి. ఇంకా వాళ్ళు తింటున్నారు, పాపేమో పడుకుంది. ఇక్కడ కూర్చొని పూలు గుచ్చుతుంది కదా అత్తమ్మ, అంటే మా నాన్న వాళ్ళ చెల్లెలు, మాకు మేనత్త అనమాట. మా ఊరికి రావటం ఫస్ట్ టైం అత్తమ్మ. పాపను ఎత్తుకున్నామే కూడా అత్తమ్మనే, మా ఆయన వాళ్ళ పెద్దమ్మ. మేమైతే ఫంక్షన్ని పెద్దగా ఏం చేసుకోవట్లేదు, మాకున్న దాంట్లో మేము చిన్నగానే ఫంక్షన్ అయితే చేసుకుంటున్నాము. ఇక్కడైతే నేను నేమ్ రివీలింగ్ కోసం అయితే రెడీ చేస్తున్నాను. దానికోసం అయితే పెళ్లిలో ఊదుకునే బాల్స్ ఉంటాయి కదా, ఆ బాల్స్ అయితే తెప్పించుకున్నా. బ్యాక్గ్రౌండ్లోనే ఏం పెట్టాలో ఏమో అనుకున్నాను, కానీ మా ఆయన ఒకటి బంతిపూల ఫ్లవర్స్ ఉన్నట్టు ఒక బ్యానర్ అయితే తీసుకొచ్చిండు. నాకు తెలిసినంత వరకు పెద్ద పెద్దగా ఫంక్షన్స్ చేసుకునే కంటే మనకున్న దాంట్లో చిన్నగా చేసుకోవటమే చాలా బెటర్. గొప్పలకు పోయి అప్పులు చేసుకునే కంటే మనకున్న దాంట్లో చిన్నగా చేసుకుని తృప్తి పడటం మంచిది. మా పెద్దోడికి ట్వంటీ వన్ డేస్ అప్పుడు కొంచెం పెద్దగానే ఫంక్షన్ చేసినాము. ఇంకా తర్వాత తెలిసి వచ్చింది కాబట్టి ఏ ఫంక్షన్ కూడా మరీ అంత పెద్దగా చేసుకోలేదు.
బర్త్డేస్ చేసినప్పటికీ చిన్నగానే చేసినాము. ఇక మా చిన్నోడికైతే తొట్టెల లేదు, ఏది లేదు. బర్త్డే కూడా వినాయక మండపం దగ్గర అయితే చేసినాం. అంత డబ్బులు పెట్టి ఫంక్షన్స్ చేసుకునే కంటే అవే డబ్బులు ఉంటే పిల్లలకి ఏమైనా అవసరం పడతాయి కదా. నాకు కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, తిరిగినప్పుడు ఏం అనిపిస్తలేదు. ఆ తర్వాత ఆలోచిస్తా, నేను ఎట్లా పడితే అట్లా తిరుగుతున్నా, ఏమన్నా ప్రాబ్లం వస్తుందా ఏంది అని. అందరు కూడా అదే అంటారు, వీడి మనిషి లెక్క అట్లా తిరుగుతున్నావు అని. ఇక నా ఫ్యామిలీ ప్యాక్ని అయితే ఇగ్నోర్ చేయాలి, అదే పొట్టని. మా చిన్నోడు అప్పుడైతే నేను ఇంతకంటే లావుగా అయినా ఇంకా పెద్దగా అనిపించింది అనమాట పొట్ట. వాడికి నైన్ మంత్స్ తర్వాత ఇంకా నేను మెల్లిగా తగ్గటం స్టార్ట్ చేసిన. ఎందుకంటే ఇప్పుడు ఫీడింగ్ చేస్తాం కాబట్టి అది తినొద్దు ఇది తినొద్దు అని డైటింగ్లు చేసుకుంటా ఉండలేము. వాళ్ళకి సిక్స్ మంత్స్ ఆఫ్టర్ ఏదో ఒకటి స్టార్ట్ చేస్తాం కదా, ఆ తర్వాతనే మనం ఏదైనా స్టార్ట్ చేయాలి. కొంతమంది డెలివరీ అయిపోగానే సన్నగా కట్టెపుల్లలాగా అయిపోతారు, కొంతమంది ఏమో డెలివరీ అయినా కూడా లావుగా అట్లనే ఉంటారు. నా లెక్క నాకు తెలిసినంత వరకు నేను పెద్దగా లావైతే అవ్వలేదు, కాకపోతే పొట్ట తగ్గాలంతే. మేమైతే ఉయ్యాల కూడా కొనుకరాలేదు, ఇంకా శారీతోనే కట్టిస్తున్నా. నిజానికి ట్రెడిషనల్ ప్రకారం అయితే శారీలోనే వెయ్యాలి. అయితే ఉయ్యాల ఏంటంటే కొనుక్కొచ్చినప్పటికీ మనకు ఒక త్రీ మంత్స్ వరకే అవసరం పడుతుందేమో అంతే. ఆ తర్వాత పిల్లలు బోర్లా పడతారు కదా, ఆ టైంలో యూజ్ ఉండదు. దాంట్లో వేసిన తర్వాత బోర్లా పడితే ఎక్కడ సైడ్ అయినా ఒక సైడ్ వంగిపోతుంది, ఇంకా అదో టెన్షన్ ఉంటుంది మనకి. దానికంటే శారీయే చాలా బెటర్. ఇంకోటి ఏంటంటే మా ఇంట్లో చాలా తక్కువ స్పేస్ ఉంటుంది కదా, అందులో మళ్ళీ ఉయ్యాల తెచ్చి పెట్టినాం అనుకోండి, సగం ప్లేస్ అదే తీసుకుంటుంది. మా పెద్దోనప్పుడు తెచ్చినాము, అందుకే అనుభవం అన్నమాట. ఇంకా అత్తమ్మ వాళ్ళైతే వంటలు చేస్తున్నారు, ఒక సైడ్ మేము డెకరేషన్ చేసుకుంటున్నాము. చికెన్ ఇంకా బగారా రైస్ అయితే వండుతున్నారు. మా అత్తమ్మ వాళ్ళైతే వంటని చాలా ఫాస్ట్గా చేసేస్తారు. అరే సాయంత్రం అయింది వంటలకు లేట్ అవుతుందేమో అనుకునే లోపు అక్కడ వంటలు రెడీ అయిపోయి ఉంటాయి. మేము శారీతో ఉయ్యాల కట్టినప్పటికీ ఇంకా శారీ కనిపించకుండా బంతిపూలతోనే మొత్తం శారీని అయితే కవర్ చేసేసినాము. ఇక్కడైతే ఇంకా పాపకి రెడీ చేస్తున్నాం అన్నమాట. ఈ పాటికి పురుడు అయిపోవాలి, కానీ లేట్ అయింది. పాపకి రాగి కడాలు, అలాగే చేతులకి దిష్టి పూసలు, ఇంకా మెడలో దిష్టి పూస, ఇంకా మోడం పూస అని కూడా అంటాం కదా అది. నాన్న అయితే పాలకడాలు పంపించిండనమాట. అంటే వెండితోని కడాలు చేస్తారు కదా, అవైతే చేసి అక్కతోనే పంపించిండు. ఇంకా అవి అన్ని పెట్టేసి పాపనైతే రెడీ చేసినాము. అక్క అయితే చిన్న గాజులు తీసుకొచ్చింది. అసలు ఎంత ముద్దుగా అనిపిస్తుందో నాకైతే పాపకి ఆ గాజులు కూడా వేసేసినాము. పురుడు ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క విధంగా అయితే చేస్తారు కదా. మా సైడ్ అయితే ఇట్లా బుట్టలో వండబెడతాము. కొన్ని దగ్గరలా అంటే మా మా ఊరు సైడ్ కూడా చాటలో అయితే పడుకోబెడతారు. ఇంకా ఇక్కడ చిన్నమ్మ నానమ్మ ఇట్లుంటే వాళ్ళవి చెవులవి గెంటీలు అలాగే కడెము తీసి పాపకైతే వేసిర్రనమాట. ఇంకా ఉల్లిగడ్డవి పొట్టు ఉంటది కదా, దాంతోని దండలాగా చేసి చేతికి అలాగే మెడకైతే కడతారు.
గంటి రాకకి.
చిన్న
పెట్టుకో.
ఏముంది కానీ మనం చేపించుకున్నాం కానీ
అమ్మ ఇంతసేపు మరి.
ఇంకా ఇప్పటి వరకు ఇక్కడ జరిగింది పురుడు కదా, ఇంకా ఇప్పుడు జరిగేది బాయికెళ్ళడం. కొన్ని పలుగురాళ్ళు అయితే తీసుకొని వాటికి మంచిగా బొట్టు పెట్టి తాంబూలంలో అయితే పెట్టుకున్నారు. అప్పట్లో బాయికి వెళ్ళటం అంటే బావి దగ్గరికి వెళ్ళేటోళ్ళు. ఇప్పుడు బావులు లేవు కదా, ఇంకా నల్ల దగ్గరికి కానీ లేకుంటే బోరింగ్ దగ్గరికి కానీ పోతారు. మా ఇంటి బయటనే నల్లు ఉంది కదా, మేము అక్కడి వరకు అయితే వెళ్తాం అంతే. ఇది మూడోసారి అయినప్పటికీ నాకైతే అసలు ఏం గుర్తులేదు. ఇంకా మనకు కొంగులో అయితే నవధాన్యాలు పోస్తారు. గడప దాటిన తర్వాత ఇక్కడ నుంచి కొలాయి నీళ్ళ దగ్గరికి నవధాన్యాలు అయితే పోసుకుంటా పోవాలి, దారలాగా పోసుకుంటా పోవాలన్నమాట. కొన్ని మిగిలిచ్చి ఇంకా కొలాయి నీళ్ళ దగ్గర పెట్టి మొక్కుతారు. ఈ రోజు అయితే మార్నింగ్ నుంచి కొద్దిసేపు కూడా ఇట్లా అడ్డం ఒరగలేదన్నమాట, అంటే పడుకోలేదు. ఇంకా ఫుల్ బ్యాక్ పెయిన్ అనిపిస్తుంది, ఎప్పుడెప్పుడు ఫంక్షన్ అయిపోతుందా అన్నట్టు అనిపించింది. కానీ నా చిట్టి తల్లి కోసం ఓపిక తెచ్చుకొని ఉన్నా. ఇంకా ఇక్కడైతే నల్లకి బొట్లు గిట్లా పెట్టి సాక పెట్టి మొక్కుతారనమాట. నేను వేరే వాళ్ళు చెప్తే విన్నాను. అప్పట్లో అయితే డెలివరీలు ఇంటి దగ్గరే అయ్యేటివి కదా. అయితే పురుడు రోజు మాయ ఉంటది కదా, ఆ మాయనైతే ఇంటి ముందల గుంత తీసి కుండలనేమో పెట్టి మూసేటోళ్ళంట. కొన్ని సైడ్లేమో పురుడికి పాపకి అచ్చం మొత్తం వైట్ కలర్ డ్రెస్ వేసి చేస్తారు. మా నిజామాబాద్ సైడ్ అయితే అట్లనే చేస్తారు. ఇంకా ఒక్కొక్క ఊర్లో అయితే ఒక్కొక్క పద్ధతి ఉంటది కదా. అంతెందుకు మా ఊరికి పక్క ఊరికి కూడా మస్తు తేడాలు ఉంటాయి.
పోయాలి అత్తమ్మ కళ్ళు కళ్ళు పోయి కానీ
చేతి చేతిలో పోసుకోకు, చేతిలో పోసుకోకు అని అట్లా చల్లగా ఉంటుంది కదా.
ఐదు వందల పదాలు ఈడ ఇద్దరు ఉన్నాం పురుషాలు, ముగ్గురం ముగ్గురం పురుషాలు ఉన్నాయా? అయ్యో నిజంగా అవుతా దానికి పెట్టాలా? తండ్రి అయ్యో మా తాన ఫోన్లు లేవు.
ఫోన్లో ఉండే అట ఫోన్లో కొట్టదా? మొక్కురు ఇంకా వాళ్ళు మొక్కురా
ఏమి?
మా నాన్నకి కూడా రావాలని ఉండే, కాకపోతే మాలేసిండు కదా, ఇక మేమేమో నాన్ వెజ్ వండుతాం కదా, ఇంకా అందుకని రాలేదన్నమాట. నెక్స్ట్ మళ్ళీ చిన్న పూజ అయితే ఉంటది, ఇంకా ఆ పూజకైతే వస్తానన్నాడు. మొన్న నాగర్ కర్నూల్లో వీడియోస్ చూసే ఒక సిస్టర్ అయితే కలిసిందన్న కదా, ఈవిడే అన్నమాట. అందట్లా చాలా బాగా కలిసిపోయేటట్టుంది. అన్న అలాగే ఈవిడ ఇంకా పిల్లలు అందరు కూడా ఫంక్షన్కి అయితే వచ్చిర్రు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకొకటి ఏంటో చెప్పనా, ఈరోజు నాకు వీడియోస్ తీసే కెమెరామ్యాన్ కూడా ఈ సిస్టరే అయిపోయింది. మా ఆయనతో అయితే వీడియోలు తీపిద్దాం అనుకున్నాను, కానీ ఆయన అటు తిరగటం ఇటు తిరగటం ఫుల్ బిజీ అయిపోయిండు. ఇంకా నేను తీస్తాను అక్క ఫోన్ ఇవ్వు అని తీసుకొని వీడియోస్ అన్ని కూడా కవర్ చేసింది. Thank you very much రా. వీడియోలో అయితే అస్సలు పెట్టొద్దన్నది, కానీ నేనే పెట్టేసిన. మా ఫ్యామిలీ లాగా అందట్లో కలిసిపోయింది, అందుకే తనని మాత్రం బ్లర్ చేయటం ఎందుకు, మా ఫ్యామిలీనే అనుకొని పెట్టేసిన. ఇలాంటి వాటికి నేను ఎటన్నా బయటకు పోయినప్పుడు ఫస్ట్ ఎవరు ఎట్లా పెడుతుర్రా అని చూసుకుంటా నిలబడతా. ఇక అప్పుడు అర్థమవుతుంది కదా, వాళ్ళందరూ అయిపోయినాక నేను పెడతా.
కళ్ళు శాఖ కళ్ళు కళ్ళు త్రీ టైమ్స్. ఐదు వందల పదహారు రూపాయలు.
చెప్పాను కదా ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క పద్ధతి ఉంటుంది. కొన్నిసార్లు మనకు ఎట్లా చేయాలనో అర్థమే కాదు. ఇంకా ఇక్కడ మొక్కటం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంట్లోకైతే నల్ల దగ్గర నీళ్లు పట్టుకొని వస్తాము. మా తలుపు పక్కన చేతి అచ్చులు ఉంటాయి కదా, కొంతమంది అడిగిరు కూడా, అవి ఇవేనన్నమాట. ఇంట్లోకి వెళ్ళే ముందు ఇట్లా మషితోనైతే చేతి అచ్చులు కొడతాము. మా ఇద్దరు పిల్లలవి కూడా అట్లనే ఉన్నాయి. ఇంకా ఇప్పుడు మూడోది అనమాట. ఇటు తిరిగి అటు అచ్చులు కొట్టమంటే ఏం కొడతాం, మనకి గోడ కనిపిస్తుందా? అసలు చేతు తిరుగుడే కష్టంగా ఉంది. ఇంకా ఇక్కడ ఇంకో పద్ధతి కూడా ఉంటది, నేను వీడియో అయితే స్కిప్ చేసిన. పాలధార నాకు పంచదార నీకు అనుకుంటూ ఒకటి ఉంటది అనమాట, అదైతే స్కిప్ చేసిన. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయుర్రి. ఇక మనం ఇంట్లోకి వచ్చి నల్ల దగ్గర తీసుకొచ్చిన నీళ్ళు అయితే అందుకోవాలన్నమాట కడప అవతల నుంచి. మధ్య మధ్యలో వాయిస్ ఇస్తుంటే మా చిన్ని తల్లి అయితే ఒకటే సౌండ్ చేస్తుంది, జరా ఇగ్నోర్ చేయుర్రి. ఇక ఇంతటితోన బాయికెళ్ళటం కూడా అయిపోయినట్టే. బాయికెళ్ళటం పురుడు రెండు అయిపోయినాయి. ఇంకా పాపని తొట్టెలలో అయితే వేయాలి. ఇక మేమైతే మాకు తోచినట్టు ఇట్లా చిన్నగా డెకరేషన్ అయితే చేసుకున్నాము. ఎట్లుందో కామెంట్ చేసి చెప్పుర్రి. నేనైతే ఎక్కువ ఈ డెకరేషన్ దగ్గరకే రాలేదు, మా ఆయన మా అత్తమ్మ వాళ్ళు అక్క వీళ్ళే చూసుకున్నారు. ఇంకా
బుచ్చమ్మ బుచ్చమ్మ బుచ్చమ్మ.
మన ఎల్లమ్మ నన్ను
ఎల్లమ్మ ఎల్లమ్మ ఎల్లమ్మ.
కొట్టండి, ఎవరు కొడతలేరు? ఏంది కొట్టాలి? కొట్టాలి. వీళ్ళని కొట్టాలి.
ఏం పేరమ్మా? ఇంకా ఏం పేరు అంటే
ఓంకారేశ్వరి.
అంతగా ఏంది బసవమ్మ అన్న
ఓంకారేశ్వరి. అన్న బసవమ్మ
బసవమ్మ బసవమ్మ బసవమ్మ.
ఊపినట్టు అయితే లేదు మంచిగా. రోజు అట్లా ఊపింటే బాగుందా?
ఏంది ఓంకారేశ్వరివా?
రోజు ఏడ్చినప్పుడు ఊపింటే బాగుందా?
ఓంకారేశ్వరి ఓంకారేశ్వరి ఓంకారేశ్వరి.
ఆ కొట్టుపో నాయన.
ఇంకేత రాదు ఇంకేయాలా?
అమ్మ
దాని తల్లి తండ్రి
మా పెద్దోడైతే ట్వంటీ వన్ డేస్ ఫంక్షన్కి అసలు ఏడుపు ఏడుపు ఏడుపే ఉండే, అసలు ఫొటోస్ కూడా దిగలేదు వాడు. ఇంకా నేనైతే ప్రతి ఫోటోలో కూడా ఫీడింగ్ చేసుకుంటూనే ఉన్నా. వాడైతే అసలు చాలా సతాయించిండు, ఫంక్షన్ అయిపోయే వరకు ఏడ్చుకుంటూనే ఉన్నాడు. పాప మాత్రం అసలు కుయ్యమంటలేదు, ఉయ్యాలలా మంచిగా వండుకున్నది.
సైడ్కి.
ఆనంద జ పరమానంద లాలి పార్వతీనంద రమణ గోవింద.
అక్క అక్క అక్కని కొంచెం ఇటు రామని, కనిపిస్తలేదు ఆమె. ఇటు రామను, అన్న పక్కలకి రామను, అక్కని ఇక్కడ రామను.
మీ నాయన రాజయ్య వచ్చావు.
పలుకులు రాళ్ళ పలుకులు.
పెట్టింది చూడకుండా మళ్ళీ దాన్ని ఇంకా మళ్ళీ చూస్తాను.
కొంచెం క్రాస్ అవుతున్నట్టుంది అక్క, క్రాస్ పోతుంది, జాగ్రత్త. ఉయ్యాల క్రాస్ పోతుంది.
ఫంక్షన్ అయితే చిన్నగా జరుపుకున్నప్పటికీ చాలా మంచిగా జరిగింది. అందరూ పాట పాడుతుంటే మా చిట్టి తల్లి అయితే కళ్ళు అక్కడిక్కడ తిప్పి చూస్తుంది మొత్తం. ఏడుస్తుందేమో, ఎంత సతాయిస్తుందో అనుకున్నా, కానీ మంచిగా ఉంది. ఫంక్షన్ అయ్యే వరకే కొంచెం టైం అయితే ఎక్కువైపోయింది. ఇంకా తొట్టెలు అయిపోయేసరికి మాకైతే టెన్ థర్టీ అయింది. ఇక్కడైతే బాగా స్లోగానే ఊపుతురు, కాకపోతే నేను వీడియోని స్పీడ్ చేస్తాను కాబట్టి కాస్త స్పీడ్గానే కనిపిస్తుంది. మళ్ళీ అందరు కలిసి ఇంత స్పీడ్ ఊపుతుర్రేంది అనుకోకురి. ఇంకా అనుకున్నట్టు ఫంక్షన్ అయితే హ్యాపీగా జరిగిపోయింది. మేమైతే కొన్ని ఫొటోస్ అయినా దిగుదామంటే పిల్లలు సహకరించట్లేదు. అందరూ పాట పాడుకుంటా ఉయ్యాలు ఊపినంతసేపు పాప మంచిగానే ఉంది. ఇంకా తర్వాత మళ్ళీ ఏడుపు అయితే స్టార్ట్ చేసింది. నాన్న అయితే ఫ్రాక్ పంపించిండు పాపకి, అదైతే వేసినాను అనమాట. అందులో చాలా ముద్దుగా ఉంది, కాకపోతే ఇంకా ఏడుపు అయితే స్టార్ట్ చేసింది. ఇంకా ఇక్కడ మా పాప పేరేంటో చూసేద్దామా? నేను చెప్పక ముందే చాలా మంది కరెక్ట్గా గెస్ చేసిర్రు. అది ఎలాగో నాకైతే అర్థం కాలే. నేనైతే ఎల్లమ్మ పేరు కలిసే విధంగా అయితే పెట్టుకుంటానని చెప్పాను కదా. కొంతమంది అట్లా పెట్టొద్దు కష్టాలు వస్తాయన్నారు, కానీ ఇంకా నేను మొక్కుకున్నాను కదా, ఏం చేయను, అంతా మంచి జరగాలని ఆ ఎల్లమ్మ తల్లికి అయితే మొక్కుకొని ఇంకా పేరైతే పెట్టేసుకున్నాను. ఎల్లమ్మ తల్లి పేరు పెట్టుకుంటే ఎల్లమ్మకున్నన్ని కష్టాలు వస్తాయని అంటారనమాట. అది పేరులో కాదు రాతలో ఉంటుందని నేనైతే నమ్ముతున్నాను. ఎంతైనా ఎన్నో చిన్నగా ఉంటుంది కదా, అందుకని ఇంకా ఫుల్గా నేను కాకుండా ఆఫ్ వచ్చేలాగైతే పెట్టుకున్నాను. పేరైతే వంశిక రేణు అని పెట్టుకున్నా. వంశిక రేణు అనే పేరు ఎలా ఉందో మీరే చెప్పాలి. మేము ఫంక్షన్ అయితే పెద్దగా చేయలేదు కదా, అందుకే ఎక్కువ ఎవరికి చెప్పలేదు. ఊళ్ళో ఉన్న వాళ్ళకే చెప్పినామన్నమాట. ఇంకా బయట అందరికీ ఎక్కువ ఎవరికి చెప్పలేదు. పాప అప్పటికే ఏడుపు అయితే స్టార్ట్ చేసింది. ఇంకా మా చిట్టి తల్లి కాళ్ళకి పట్టీలు పెడదామా? ఎన్నాళ్ళదో ఈ కళ. ఇంట్లో ఒక ఆడపిల్లుండి కాళ్ళకి గజ్జెలు పెట్టుకొని మంచిగా తిరుగుతుంటే అసలు ఎంత మంచిగా ఉంటది కదా. ఇంట్లో మహాలక్ష్మి తిరుగుతున్నట్టుగానే ఉంటది. నేనైతే ఏదేదో అనుకున్నాను, కానీ కనీసం రెడీ కూడా అవ్వలేదు. చెప్పాలంటే కనీసం జుట్టు కూడా దువ్వుకొని వేసుకోలేదు నేను. హడావిడిగా రెడీ అయిపోయినా. ఎంతో కొంత పాపనైతే రెడీ చేసేసిన కానీ నేను రెడీ అవ్వటం మాత్రం కుదరలేదు. Get ready with me video చేద్దాం అనుకున్నా, అది కూడా కుదరలేదు.
సగం సగమే చేసిన. పెద్దత్తమ్మ వాళ్ళు హైదరాబాద్లో అయితే ఉంటారు. ఈమె మా ఆయన వాళ్ళ చిన్న చిన్నమ్మ, అంటే మా ఆయన వాళ్ళ అమ్మ ఉంటుంది కదా, మా అత్తమ్మ వాళ్ళ చెల్లెలు. చిన్నత్తమ్మ వాళ్ళు కూడా హైదరాబాద్లోనే ఉంటారు. ఇంకా చిన్నత్తమ్మనైతే చాలా వీడియోస్లో చూసుంటారు, నాకు చాలా సపోర్టివ్. ఇంకా ఇక్కడేమో పెద్ద మామ అత్తమ్మ, వీళ్ళేమో మా ఆయన వాళ్ళ నాన్నగారు ఉంటారు కదా వాళ్ళ తమ్ముళ్ళు. ఇంకో మామ కొంచెం లేట్ అయి వచ్చిండు, వీడియో తీసుకోలేదు. అనుకున్నట్టుగానే ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చేయండి. కొత్త వాళ్ళు వీడియో చూస్తున్నట్టయితే మన వైటీ ఫ్యామిలీలోకి రావచ్చుగా. ఫంక్షన్ ఎలా జరిగింది, అలాగే మా బుజ్జి తల్లి పేరు ఎలా ఉంది కామెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మా బుజ్జి తల్లిని మీరందరూ కూడా బ్లెస్ చేస్తారని ఆశిస్తున్నాను. మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుస్తా. ధన్యవాదాలు.